Welcome to N R properties. Present మీ ముందుకు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక రెండు ప్లాట్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మీకు చాలా తక్కువ రేట్లో మీకు నచ్చినట్టు కొత్త ఇల్లు కట్టిస్తామండి. తక్కువ బడ్జెట్లో క్వాలిటీ కన్స్ట్రక్షన్. సో ఎక్కడ కట్టిస్తాము, ఏంది, ఏ ప్లాట్ ఎక్కడున్నది, ఏ ఫేసింగ్ ఉన్నది, సో మెయిన్ రోడ్కి ఎంత దూరం దూరం ఉందనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. ఇక చూసుకోవచ్చు, మనము ఎగ్జాక్ట్గా మనం చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తున్న ఇదే ప్లాట్ అండి. సో మనకు రెండు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. అండి ఇక్కడ నార్త్ ఫేసింగ్ ఒకటి ఉన్నది, వెస్ట్ ఫేసింగ్ ఒకటి ఉన్నది. నార్త్ వెస్ట్ కార్నర్ ఒకటి, వెస్ట్ ఒకటి, రెండు ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నవి మోడీ బిల్డింగ్స్ అండి. ఇవి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అండి. అపార్ట్మెంట్స్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. నియర్ బై కూడా మనకు చాలా హౌసెస్ ఉన్నాయి. డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది చూసుకోవచ్చండి. నియర్ బై హౌసెస్ కూడా మీరు ఎప్పుడైనా చూసుకోండి. ఎప్పుడైనా మీరు ఇల్లు కానీ ఏదైనా ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్లు ఉంటాయి. అవి ఎట్లుంటాయంటే అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, అక్కడ రెండు ఇల్లు, అక్కడ మూడు ఇల్లు, అక్కడ ఐదు ఇల్లు, ఇట్లా ఇట్లా కడుతుంటారు. ఈ ఏరియాలో మీరు ఇల్లు కానీ ఏదైనా ప్లాట్ కానీ తీసుకొని ఉంటే అక్కడ ఆ ఇల్లులన్నీ పూర్తయ్యి సీసీ రోడ్లు డ్రైనేజ్ వచ్చే వరకే ప్లాట్ తీసుకున్నారనుకో మస్తు రేటు పెరుగుతుంది, మళ్ళీ మంచిగా అమ్ముకోవచ్చు. ఎందుకంటే అక్కడ రెండు ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు కట్టేటప్పుడే తీసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాలా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు ఉన్నప్పుడే ఆ ఇళ్ళ మధ్యలోనే మంచి ప్లాట్ తీసుకుంటే మీకు మళ్ళీ అమ్ముకున్నా సరే నెంబర్ వన్ రేట్ వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా డెవలప్ అవుతున్న ఏరియా గుర్తుంచుకోవాలంటే అక్కడొక ఇల్లు, అక్కడొక ఇల్లు కడుతున్న ఇల్లుల కాడనే మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అక్కడొకటి అక్కడే ఉంటాయి. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పోతే ఇల్లులన్నీ ఫుల్ అయిపోతాయి, కాలనీ ఫిల్ అయిపోతుంది, రేట్లు పెరిగిపోతాయి. ఇదండి, ఎప్పుడైనా ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో ఇది సో మన ప్లాట్ విషయానికి వచ్చినట్లయితే ఎప్పుడైనా ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ తీసుకుంటే డైమెన్షన్ మంచిగా ఉండాలి. Front side back side dimension మంచిగా ఉంటే మీకు ఫ్రంట్ సైడ్ వెలివేషన్ కానీ, కార్ పార్కింగ్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, హాల్ కానీ స్పేసెస్గా మంచిగా వస్తాయి. అదే ఫ్రంట్ సైడ్ తక్కువ ఉండి లోపల సైడ్ పొడుగు ఉన్నదనుకో, మీకు అదేమైతదంటే కార్ పార్కింగ్ సరిగ్గా రాదు, హాల్ పొడుగైతది, బెడ్‌రూమ్ సరిగ్గా రాదు, హాల్ సరిగ్గా అంతా ఆగమాగం ఉంటది. అందుకోసము ఎప్పుడైనా మీరు తీసుకోవాలి, ఏదైనా తీసుకోవాలనుకుంటే మీరు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. డై డైమెన్షన్ మంచిగుందనుకో, ఒక రూపాయి ఎక్కువ పెట్టినా ఏం కాదు. నష్టం ఏం కాదు. మీరు మళ్ళా రేపు అమ్ముకోవాలనుకున్నా సరే డైమెన్షన్ చూసే ఎవరైనా ప్లాట్ కొంటారు. డైమెన్షన్ మంచిగుందనుకో, ఒక రూపాయి ఎక్కువ పెట్టి కొంటారు. ఎందుకు ఎక్కువ పెట్టి కొంటారంటే ఇల్లు కట్టుకుంటే మంచిగొస్తది. హాల్ గాని, బెడ్‌రూమ్ గాని, ఎలివేషన్ గాని చాలా మంచిగొస్తది ఇల్లు. సింపుల్ లాజిక్ అండి. ఇప్పుడు డైమెన్షన్ మంచిగుంటే ఇల్లు కట్టుకుంటే మంచిగొస్తది. ఆటోమేటిక్‌గా రేటు కూడా ఒక నాలుగు రూపాయలు ఎక్కువ ఉంటది. నాలుగు ఆహ్, నార్మల్ ప్లాట్‌కు డైమెన్షన్ మంచిగున్న ప్లాట్‌కు ఒక ఆహ్, కొన్ని రూపాయలు ఎక్కువ ఉంటది. అది. అక్కడున్న వాల్యుయేషన్ కంటే దీనికి కొంచెం వాల్యుయేషన్ ఎక్కువుంటది. ఇది. ఆ! ఈ ప్లాట్ వచ్చేసి మనము ఈ రెండు ప్లాట్లు మన దగ్గర అవైలబుల్‌లో ఉన్నాయండి. రెండు ప్లాట్లు ఉన్నాయి. రెండు కూడా వంద, వంద, రెండు వందలు. ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఒకటొచ్చేసి నార్త్ ఫేస్ ఉంటుంది. ఇంకొకటొచ్చేసి నార్త్ వెస్ట్ ఉంటుంది. సో, మనకు నార్త్ వెస్ట్ కార్నర్ వచ్చేసి మనకు అరవై మూడు లక్షలు చెప్తున్నాము. నార్త్ వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నాము. సో, ఇది ఫైనల్ రేట్ కాదండి. రేటు మీకు ఇంకా తగ్గిస్తాము. చాలా మంచి రేట్‌కే ఇల్లు అమ్ముతాము. సో, ఇది. మనకు డైమెన్షన్ విషయానికి వచ్చినట్లయితే ఎక్సలెంట్ డైమెన్షన్ అండి. వంద గజాలే ఉంటది కానీ మామూలుగా ఉండదు డైమెన్షన్. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ సిక్స్ ఉంటుంది. సేమ్ ఈ ప్లాట్ కూడా అంతే. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుంది. Twenty five by thirty six number one size అండి ఇది. ఇల్లు కట్టుకుంటే మీకు మామూలుగా రాదు. నెంబర్ వన్ వస్తది ఎలివేషన్ కానీ, మీకు హాల్ హాల్ సైజ్ కానీ, బెడ్రూమ్ సైజ్ కానీ. సో, ఇది మనకు ఈ ఇల్లులు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మనకు ఔటర్ రింగ్ రోడ్ దాటక ముందుకే లోపల సైడు అన్నోజ్ కూడా ఉంటుందండి. వరంగల్ హైవే దగ్గర అన్నోజ్ కూడా ఉంటుంది. ఈ అన్నోజ్ గూడలో ఉంటుందండి ఈ ప్లాట్లు వచ్చేసి. సో, దీంట్లో మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నామండి. మీకు ఎవరైనా గ్రౌండ్ కావాలంటే గ్రౌండ్ కట్టిద్దాము. లేదు మాకు జీ ప్లస్ వన్ కావాలంటే జీ ప్లస్ వన్, మీరు ఎట్లా అంటే అట్లా మీకు నచ్చినట్టు మీ మనసుకు నచ్చినట్టు కొత్త ఇల్లు కట్టిస్తామండి మేము. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఏదో నార్మల్గా డస్ట్ పోసి మాయామంత్రం చేసే ఇల్లు కాదు. Hundred percent pure pure original ఇసుక, ఒరిజినల్ ఇసుక అండ్ ఐరన్, సిమెంట్ మంచి వాడి కట్టిస్తామండి.
సో, ఇది. ఇంకొకటేందంటే ఇది ఎక్కడుందంటే ఇది వరంగల్ హైవేకు జస్ట్ మనకొక ఆరు వందల మీటర్ డిస్టెన్స్‌లోనే ఉంటుంది. అలాగే మనకొక రెండు కిలోమీటర్ రేడియస్‌లో మన ఇంటి దగ్గర నుండి మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్‌ప్యాక్ ఉన్నది, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, డీమార్ట్ ఉన్నది, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, రైల్వే స్టేషన్ ఉంది, ఘట్కేసర్ రైల్వే స్టేషన్. సో, అన్ని విధాలుగా మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్‌లో ఉన్నది. ఇదొచ్చేసి ఈస్ట్ హైదరాబాద్ అండి. ఈస్ట్ హైదరాబాద్ అనేది ఔటర్ రింగ్ రోడ్డు లోపల చాలా మంచిగా డెవలప్ అవుతుందండి ఈ ఏరియా. సో, ఇదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానెల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.